విశాఖ జిల్లా గాజువాక అజీమాబాద్ లో అంజుమాన్ ఈ హౌస్ ముస్లిం వెల్ఫేర్ అసోసియేషన్ ఆధ్వర్యంలో రంజాన్ వేడుకల్లో భాగంగా భారీ ఇఫ్తార్ ఏర్పాట్లు చేశారు. సుమారు 3000 మంది ముస్లిం సోదరులు, మహిళలు పాల్గొని ఇఫ్తార్ విందును స్వీకరించారు. వైసీపీ గాజువాక సమన్వయకర్త తిప్పల దేవన్ రెడ్డి ముఖ్య అతిథిగా పాల్గొని శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ ఇఫ్తార్ విందు ఆత్మీయత మరియు మత సామరస్యానికి ప్రతీక అని తెలిపారు. ముస్లిం సోదరులంతా మండు వేసవిలో కనీసం మంచినీళ్లు కూడా తాగకుండా ఉపవాసాలు ఉండి ప్రత్యేక ప్రార్థనలు చేయడం శుభ పరిణామమన్నారు. కార్యక్రమంలో వార్డు కార్పొరేటర్ మొహమ్మద్ ఇమ్రాన్, నేతలు గంధం వెంకట్రావు, YCP spoken person SMD Ghouse, Nazeer Ahmed తదితరులు పాల్గొన్నారు.
टी शर्ट जो पहने सब आ जाओ।
चाय और गंजी पीते जाइए भाई।
और जेंट्स की तरफ से सभी आ जाओ। అలాగే మీడియా అందరికీ शुक्रिया।
అలాగే కెమెరామెన్ కూడా కొంచెం గంజి టీ తాగి వెళ్ళండి కొంచెం.
देवा, अरे देवा, जल्दी आ रहे।
भाई, जिसको 500 रुपये गिर गए, सब लोग आने की कोशिश करें भाई।
सब आ जाओ, सब लोग आ जाओ, सब एक ही कासिम भाई आ जाओ, कासिम सुबह सकता है।
भाई, सब भी आ जाओ। AGB AGB.
फरमा, तेरे प्यारे महबूब की प्यारी मोहब्बतें इनायत फरमा। मौला, हमारी दुआओं को कबूल फरमा। परवरदिगार आलम, हमारी दुआओं को कबूल फरमा।
इम्तिहान, आजमाइश, ये बंदा इस पर कायम व दायम रहता है। और ट्रेनिंग का माना इसलिए है कि किसी भी आप कंपनी में काम करें, किसी भी मामले में काम करें और
अच्छे से अच्छा संभाल कर बैठो।
थोड़ा जगह तंगी है और मेहरबानी करके चप्पल चप्पल ना ले जाए तारपाल के ऊपर, क्योंकि इसमें नमाज अदा करना हम सबको। मेहरबानी करके ख्याल रखिएगा। मेहरबानी करके थोड़ा लग के बैठिए, वहाँ भी एक सब आएगा तो टच होकर बैठिए, टच होकर बैठिए मेहरबानी करके।
తెలియజేస్తాను. ఈ యొక్క నాకు తెలిసి 28, 23 days, 21 days ఈ మంచి మీకున్నటువంటి ఈ మంచి రోజులు, మరి ఈ అన్ని రోజులు కూడా చాలా చక్కగా చాలా దీక్షగా మీరు చేస్తున్నటువంటి ఆ పూజ, అల్లా ఆశీస్సులు ప్రతి ఒక్కరికి ఉండాలని, మరి ఈ ప్రాంతం అంతా కూడా సస్యశ్యామలంగా ఉండాలని, మనందరం కూడా ఐకమత్యంతో ఉండి సోదరభావంతో మనం ముందుకు సాగాలని సందర్భంగా తెలియజేసుకుంటూ, మమ్మల్ని కూడా ఆహ్వానించినటువంటి కమిటీ పెద్దలందరికీ మరొకసారి పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటూ, గౌస్ పార్టీ కమిటీ ఆ పార్టీ వాళ్ళందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. Thank you, thank you.
కఠిన దీక్ష చేస్తూ ఈ మతాచార ప్రకారంగా మీరు చేస్తున్న ఉపవాస దీక్ష కానివ్వండి, కఠిన దీక్ష చేస్తూ మరి నెల రోజులుగా మీరు చేస్తున్నటువంటి కార్యక్రమానికి మరి మమ్మల్ని కూడా ఇవాళ గౌస్ పార్టీ వారు పిలిచి ఈ కార్యక్రమంలో పాల్గొనే అవకాశం కలిగించినందుకు వారందరూ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ మీ అందరికి కూడా రంజాన్ మాసం సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తాం. అలాగే పెద్దలు బాసా గారు కానీ, అలాగే ఇమ్రాన్ గారు, అలాగే మా సోదరుడు మరి గాజువాక నియోజకవర్గ వైసీపీ ఇన్ఛార్జ్ అయినటువంటి దేవాన్ రెడ్డి గారు, అలాగే మరో సోదరుడు మరి వైసీపీ మన తెలుగుదేశం పార్టీ ఈ వార సంతోషం. ఎందుకంటే ఎంత ఒక మంచి కార్యక్రమంలో ఒక మతాచార ప్రకారంగా ఎంతో కఠినంగా ఉన్నటువంటి దీక్ష చేస్తూ, ఉపవాస దీక్ష చేస్తూ ఈ నెల రోజులు కూడా ముస్లిం సోదరులు ఒక ఐకమత్యం భావంతో ముందుకెళ్తున్నటువంటి కార్యక్రమం. అలాంటి కార్యక్రమంలో నాకు కూడా అవకాశం కలిగించినందుకు మీకు అందరూ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తాం తప్పనిసరిగా. ఎందుకంటే మనందరం కూడా సోదరి భావంతో ఈ ప్రాంతంలో మనందరం కలిసి నివసిస్తున్నటువంటి ప్రాంతం. ఎందుకంటే మతాలు ఎవరి మతం వాళ్ళ గొప్పది, ఒక మతాన్ని మనం కించపరుస్తూ ఇంకో మతాన్ని పొగిడే పరిస్థితి అయితే కాదు ఇక్కడ. ఎందుకంటే అందరం కూడా సమానమైనటువంటి భావంతో ముందుకెళ్ళవలసిన అవసరం ఉంది. ఎందుకంటే ఇది ఒక ఈ దేశంలో మనందరం కూడా ఒక సామాజికంగా ముందుకెళ్ళవలసిన అవసరం ఉంది, కలిసి ముందుకెళ్ళవలసిన అవసరం కూడా ఉంది. కాబట్టి ఆ సందర్భంలో మనందరం కూడా సోదరభావంతో కలిసి వెళ్ళాలని చెప్పేసి కూడా మిమ్మల్ని అందరూ కూడా హృదయపూర్వకం కోరుకుంటూ, మరి ఈ వార్డులో మేమందరం కూడా నివసిస్తుంటాం. ఎప్పుడు ఎలాంటి అవసరం వచ్చినా సరే మేము కూడా మీతో పాటు కలిసి పనిచేయడానికి ఎప్పుడు కూడా సిద్ధంగా ఉన్నామని చెప్పేసి కూడా తెలియజేసుకుంటూ మరి ఇంత మంచి.